నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం సౌదీ అరేబియాలోని సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్గా మారింది. అలాగే ఈ యొక్క సంఘటన మనం చూసుకుంటే రెండు వేల పన్నెండులో జరిగితే ఇప్పుడైతే వైరల్ అవుతూ ఉంది. వివరాల్లోకి వెళితే సౌదీ అరేబియా దేశమంతటా ప్రజలందరూ ఈ విషయం గురించి చర్చిస్తూ ఉన్నారు. ఈ కథలో యాభై ఏళ్ల సౌదీ పౌరుడు మనం చూసుకుంటే ముగ్గురు మహిళలను వివాహం చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అందరూ ఒకే స్కూలుకు చెందినవారు. ఒక విద్యార్థి, ఒక ఉపాధ్యాయురాలు మరియు అలాగే ఒక స్కూలుకు ప్రిన్సిపాల్తో సహా మొత్తం నలుగురిని పెళ్లి చేసుకున్నట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఈ యొక్క వివాహాలు మనం చూసుకుంటే రెండు వేల పన్నెండులో జరిగాయని చెప్పేసి అప్పట్లోని సౌదీ అరేబియాలోని స్థానిక మీడియాలో కూడా దీనికి సంబంధించిన కథనాలు వచ్చాయి. ఆ సమయంలో వచ్చిన నివేదికల ప్రకారం ప్రిన్సిపల్, టీచర్ మరియు విద్యార్థితో సహా వృత్తిపరమైన సంబంధాన్ని కొనసాగించారని చెప్పి, అయితే ముగ్గురు ఒకే వ్యక్తిని వివాహం చేసుకున్నారని తెలిసింది. టీచర్గా పనిచేస్తూ ఉన్న భార్యలలో ఒకరు తన సహభార్యలకు మరియు పాఠశాలలోని ఇతర సహోద్యోగుల మధ్య ఎటువంటి తేడా చూపించలేదని చెప్పేసి ఆ యొక్క సౌదీ పౌరుడు తెలపడం జరిగింది. సౌదీ అరేబియాలో బహుభార్యత్వం తప్పు కాదు కాబట్టి చట్టబద్ధంగా అనుమతించారు కాబట్టి నలుగురు మహిళలనైతే అతను వివాహం చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒకే పాఠశాలలో పనిచేస్తూ ఉన్న ఒక టీచర్ను, ఒక ప్రిన్సిపల్ను, ఇద్దరు స్టూడెంట్స్నైతే ఆ యొక్క సౌదీ పౌరుడు పెళ్లి చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.